అచ్చా కొత్త తప్పుడు గట్టిగా మా మేరీ తే తే జాओ. అచ్చా అచ్చా ముందుగానే తెలుపమని బ్రతమలాడుతుంటిమి. ఆ చుక్కలు ముగ్గురుగాను బయలుదేరిరి. అచ్చా అచ్చా పోయి చూసి వద్దామంటే చాలా దూరము. మేరలేని గోర బాబా బాలపసుడాయని. అచ్చా
వందితుండు క్రీస్తేసునాథుడు వచ్చి ప్రకాశుండై భూమికి నిత్య ప్రకాశంబు. సంతోషించుడి అందరూ
సంతోషించండి.
ఒక వింతగు కీర్తన పాడవచ్చితిని, సంతోషించుడి నాతో సంతోషించుడి. పాపులపై దేవునికి కలిగిన ప్రబలమైన దయను లోకము చూపింపగవలెను. చూపకపోయిన లోపము మనపై మోపబడును నిజము. వేగము చూపుదమా పదము. సంతోషించుడి
అందరూ నాతో
సంతోషించుడి, ఒక వింత
కీర్తన
పాడవచ్చితిని, సంతోషించుడి నాతో సంతోషించుడి.
ప్రియ దేవుని సంగమా, దేవుని బిడ్డలారా, మరొక గొప్ప సమయముగా ఈ రెండు వేల ఇరవై ఐదవ క్రిస్మస్ వేడుకలో మరి క్యారల్స్ గా తొమ్మిదో రోజులోకి ప్రవేశింప చేసుకున్న గొప్ప విధానాన్ని బట్టి దేవాది దేవునికి వందనాలు చెల్లించుకొని వచ్చిన మీ అందరికి కూడా నిండు వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. ఈరోజు మనకి ఇచ్చిన లేఖన భాగముగా మత్తయి సువార్త ఒకటవ అధ్యాయము, మత్తయి సువార్త ఒకటవ అధ్యాయము ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు వచనాలు. మత్తయి సువార్త ఒకటవ అధ్యాయము ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు వచనాలు. దయచేసి రెండు ఎవరో చదవండమ్మా. రోజుకు వాళ్ళు చదవటం చాలా మంచిది. రండి. అది
మత్తయి సువార్త ఒకటో అధ్యాయం ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు వచనాలు ఇలాగ రాయబడింది. ఇదిగో కన్యక గర్భవతి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలను పేరు పెట్టుదురు అని ప్రభువు తన ప్రవక్త ద్వారా పలికిన మాట నెరవేరునట్లు ఇదంతయు జరిగెను. ఇమ్మానుయేలును పేరునకు భాషాంతరమున దేవుడు మనకు తోడని అర్థము. యోసేపు నిద్ర మేలుకొని ప్రభువు దూత తనకు ఆజ్ఞాపించిన ప్రకారము చేసి తన భార్యను చేర్చుకొని ఆమె కుమారుని కనువరకు ఆమెను ఎరగకుండెను. అతడు ఆ కుమారునికి యేసు అను పేరు పెట్టెను.
చాలు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని సంగమా, మరి చదువుకున్న ఈ లేఖన భాగము మరి ముందుగానే ప్రవచించిన వాగ్దానము నెరవేర్చబడిన గొప్ప సందర్భం. మరి కాబట్టి ఇక్కడ చూడండి, ముందుగా పైన మరి చూడండి, ఇదిగో కన్యక గర్భవతి కుమారుని కనును, అందుకు ఇమ్మానుయేలు అని పేరు పెట్టుదురు అని ప్రభు తన ప్రవక్త ద్వారా పలికిన మాట నెరవేరినట్లు ఇదంతయు జరిగెను. మరి ఎవరు ఈ ప్రవక్త ముందుగానే సెలవిచ్చిన ఆ గొప్ప మాటలు మనం గుర్తు చేసుకునే సందర్భముగా మొదటి రాకడగా జన్మించిన యేసుక్రీస్తు వారి విషయంలో మరి ముందుగానే ప్రవచించిన లేఖన భాగాలు నెరవేర్చబడ్డాయంటానికి ఈరోజు మనందరం కూడా ఈ యొక్క వాగ్దానం ప్రకారంగా పలికిన మాటలని మనం గుర్తు చేసుకోవాలి. ఏమిటి ఇక్కడ? ఇదిగో కన్యక గర్భవతి కుమారుడి కనును, ఆయనకి ఇమ్మానుయేలు అని పేరు పెట్టబడును. ఇది ఎక్కడుందనగా యెషయా గ్రంథం చూడండి ఒకసారి. యెషయా గ్రంథంలో ఏడవ అధ్యాయము, యెషయా గ్రంథం ఏడవ అధ్యాయము పద్నాలుగవ వచనము చూసినట్టయితే యెషయా ప్రవచించిన ఈ లేఖన భాగం ద్వారా మత్తయి సువార్తికుడు ఈరోజు ఆ ప్రవచనం నెరవేర్చబడిందని చెప్పబడిన విధానం చదవండమ్మా. కాబట్టి ప్రభు తానే ఒక సూచన మీకు చూపును, ఆలకించుడి, కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెట్టును. చూసారా, ముందుగానే మా యెషయా ప్రవక్త ద్వారా ప్రవచించిన ఈ గొప్ప మాట ఎన్ని సంవత్సరాలు జరిగింది? ఏడు వందల సంవత్సరాల తర్వాత యేసుక్రీస్తు వారు కన్య గర్భాన జన్మించి మరి ఆ యొక్క ప్రవచనాన్ని నెరవేర్చిన గొప్ప సందర్భాన్ని ఈరోజు మనం గుర్తు చేసుకోవాలి. మరి ఎందుకు ఈ యొక్క ఆ సందర్భము ఈ యొక్క యెషయా ప్రవక్త ద్వారా ఎందుకు గుర్తు చేశాడు? అమ్మ, ఇది ఆహాజు రాజుకి చెబుతున్న సందేశం, ఆహాజు రాజుకి చెబుతున్న సందేశం. ఎందుకనగా మరి ఇక్కడ ఇశ్రాయేలు యొక్క రాజ్యాంగము ఆ ముందుగా దేవుడు నడిపించిన విధానములో చక్కగా వారు మాకు ఒక ప్రత్యేకమైన రాజు కావాలి, మాకు రాజు కావాలి, అంతవరకు దేవుడే పరిపాలిస్తున్న గొప్ప విధానములో వారు చూడండి లోక విధానంలో ఆలోచన చేశారు.
ఆ అమ్మాయికి ఇస్తే కొట్టండి ఎదురుగుండా కేసీఆర్ పిల్ల అక్కడ ఇచ్చారా? నేను వెళ్తాను. పర్లేదు రండి. మెల్లిగా
మాకు ఒక రాజు కావాలని కోరుకున్న తర్వాత ఏమైంది? సౌలు రాజుగా మొట్టమొదటిగా ఏర్పాటు చేసుకున్న సందర్భం. మన సౌలు రాజు ఎన్ని సంవత్సరాలు పరిపాలించాడు? మా నలభై సంవత్సరాలు పరిపాలించాడు. తర్వాత దావీదు రాజు నలభై సంవత్సరాలు పరిపాలించాడు. తర్వాత సొలొమోను నలభై సంవత్సరాలు పరిపాలించాడు. మరి ఈ ముగ్గురు పరిపాలించిన తర్వాత ఇశ్రాయేల్ రాజ్య దేశము రెండుగా చీల్చబడింది. మా ఇశ్రాయేల్ దేశముగా యూదా దేశముగా చేర్చబడిన సందర్భం. మరి అయితే ఇక్కడ ఒకరి మీద ఒకరు యుద్ధాలు చేసుకుంటూ మరి ఎంతగా భయంకరమైన స్థితిలో వారు జీవించారంటే ఇశ్రాయేల్ జనాంగం మొట్టమొదటిగా దేవుని మాట వినలేదు. మా వారు కూడా చాలా మంది ఎదురు తిరుగుతూ దేవుని మార్గంలో లేకుండా జీవిస్తున్న సందర్భం. అందుకని రెండుగా చీలిపోయింది. కాబట్టి ఏమైంది? ఇశ్రాయేల్ జనాంగానికి యూదా జనాంగం ఇద్దరు కూడా ఒకటే, కానీ ఇద్దరు కూడా ఒకరి మీద ధనయాత్ర చేసుకుంటూ ఉన్నారు. కాబట్టి ఇక్కడ ఆ యూదా రాజు మీదకి మా దండెత్తి వచ్చే సందర్భాన్ని ఇక్కడ మనం గుర్తు చేసుకుంటే, మా వేరే సైన్యాన్ని కూడా తోడు చేసుకుని ఇశ్రాయేల్ జనాంగము, ఇశ్రాయేల్ యొక్క రాజ్య పరిపాలన చేస్తున్న రాజు ఏం చేశాడు? యూదా రాజ్యం మీదకి దండెత్తి వచ్చాడు. మరి అప్పుడు పరిపాలించేది ఎవరు? ఇక్కడ ఆహాజు రాజు పరిపాలిస్తూ ఉన్నాడు. ఇక్కడ ఆ రాజుల పరిపాలన కూడా ఇశ్రాయేల్ జనాంగము వారు రాజులు ఎంతమంది? పంతొమ్మిది మంది రాజులు పరిపాలించారు. రెండు వందల ముప్పై నాలుగు ఆ సంవత్సరాలుగా వారు పరిపాలించిన సందర్భం. యూదా రాజ్యాంగాన్ని ఇరవై సంవత్సరాలు రాజులుగా పరిపాలించిన సందర్భం. వారు మూడు వందల ఎనభై నాలుగు సంవత్సరాలు మరి ఏలిన సందర్భం. మరి ఈ సందర్భంలో ఈ ఆహాజు రాజు పన్నెండవ వాడు, యూదా రాజ్యానికి పన్నెండవ వాడు, పన్నెండవ రాజు. ఆ సందర్భంలో ఈ యూదా రాజు ఏం చేశాడు? దేవునిపై ఆధారపడకుండా వేరొక రాజు తిగ్లత్పిలేసు అనే యొక్క రాజును తోడు చేసుకొని ఆ ఇశ్రాయేల్ జనాంగమైన దేశం మీదకి వారితో కూడిన అన్య జనాంగంగా ఉన్న వేరే రాజు వారి మీద యుద్ధానికి బయలుదేరడానికి ఈ రాజును సహకరించడానికి ఆ రాజు దగ్గరికి వెళ్ళి బతిమాలుకుంటున్నాడు. అయ్యా, మాకు యుద్ధము మీద యుద్ధానికి ఎఫ్రాయిములందరూ కూడా మా మీద యుద్ధానికి వస్తున్నారు, కాబట్టి నువ్వు మాకు సహకరించాలి. ఎందుకు? దేవుని వేడుకోవాలి కదా, దేవుని అడగాలి కదా. దేవుని అడిగితే పంపించడా?
ఎందుకంటే అంతకుముందు ఇశ్రాయేల్ దేశము ఆ యెరూషలేము మీదకి దండెత్తి వచ్చినప్పుడు అమ్మ దేవుడే నడిపించి వారిని గెలిపించాడు. ఎందుకంటే అక్కడ యెరూషలేము పట్టణముగా దేవాలయముగా ఉంది కనుక దేవుడే కాపాడిన సందర్భం కూడా ఉంది. అలాంటప్పుడు అహాజు రాజు దేవునిపై ఆధారపడాల్సింది పోయి వేరే రాజు ద్వారా, అన్య రాజు ద్వారా ఆ దాని మీద యుద్ధానికి పోవాలన్న ఆలోచనతో ఉన్న సందర్భంలో పలికిన మాటలే చూడండి. యెషయా ప్రవక్త ఏడవ అధ్యాయంలో పది నుంచి అయితే, యెహోవా ఇంకను ఆహాజునకు ఇలాగూ సెలవిచ్చెను, నీ దేవుడైన యెహోవా వలన సూచన అడుగుము, అది పాతాళ లోతైనను సరే, ఊర్ధ్వలోకమంత ఎత్తైనను సరే. ఆహాజు నేను అడగను, యెహోవాను అని చెప్పగా అతడు ఇలాగూ చెప్పెను, దావీదు వంశస్థులారా వినుడి, మనుషులను విసిగించుట చాలదనుకుని నా దేవుని కూడా విసిగింతురా? కాబట్టి ప్రభువు తానే ఒక సూచన మీకు చూపును, ఆలకించుడి. కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెట్టును. ప్రియ దేవులారా, చూడండి, అహాజుకి ఒక గొప్ప సూచన దేవుని ద్వారా పలికిన ఆ లేఖన భాగమే. ఎవరు మరి మా అహాజు రాజు పరిపాలించాడా? కొన్ని రోజులు పరిపాలించాడు, అతను కూడా మరణించిన జాబితాలో ఉన్నాడు. మరి స్థిరమైన పరిపాలన ద్వారా మనం రక్షించింది ఎవరు? మమ్మల్ని రక్షించింది ఎవరు? యేసుక్రీస్తు వారే. అందుకని ఈరోజు అంశం ఏదనగా కన్యక గర్భాన రక్షకుడు. మన అంశం పేరేంటి? కన్యక గర్భాన రక్షకుడు. చెప్పండి అందరు కూడా, కన్యక గర్భాన రక్షకుడు. ఎందుకంటే ఇమ్మానుయేలు అంటే అర్థం ఏంటి? దేవుడు మనకు తోడై ఉన్నాడు. ఇమ్మానుయేలు అంటే అర్థం ఏంటి? దేవుడు మనకు తోడై ఉన్నాడు. ప్రియ వివర అంటే దీని అందరికీ అర్థం ఏంటంటే కన్యక గర్భాన రక్షకుడు జన్మించాడు. ఆ గొప్ప ఆ ప్రవచనము మత్తయి సువార్త ద్వారా ఎలాగా నెరవేర్చబడిందో మనం గుర్తు చేసుకుంటే, తర్వాత మీరు ఇంటి దగ్గర చదువుకున్న లూకా సువార్త ఒకటో అధ్యాయం అరవై ఏడు నుంచి ఎనభై వచనాలు కూడా మీరు చదువుకుంటే రక్షకుడు ఎలాగ అవతరించాడో దానిలో సెలవిచ్చిన సందర్భాన్ని తెలియజేస్తున్న సందర్భం. కాబట్టి మా ఈరోజు లేఖన భాగాలు ఎలాగా నెరవేర్చబడుతున్నాయో ప్రతిరోజు కూడా మొదటి రాకడ గురించి మనందరం కూడా గుర్తు చేసుకోవాలి. గ్రహించలేని వారు ఉన్నారు. ఈరోజు అలా కాదు కదా, ప్రతి ఒక్కరికి కూడా దేవుని సువార్త అందించబడి మనందరం కూడా దేవునిలో బలమైన వారిగా ముందుకు సాగి అంతకన్నా గొప్ప బాధ్యత ఏంటనగా ఆ యేసు క్రీస్తు వారి ద్వారా మనందరం కూడా రక్షించబడిన వారిగా ఉన్నాం. మన పాప జీవితాన్ని మన శుద్ధీకరింపజేసుకొని మన జీవితాలు రక్షణ మార్గంలో నడిపించుకున్న గొప్ప విధానం. అలాంటి రక్షణ మార్గంలో ఉండి కూడా ఇంకనూ పాప మార్గంలో ఉంటే మళ్ళా దయ చూపిస్తాడా దేవుడు? మళ్ళా ప్రేమ చూపిస్తాడా దేవుడు? కనికరం చూపిస్తాడా దేవుడు? ఇక అలాంటి చూపించే కనికరము, జాలి, దయ అనేది ఉండదు. ఎందుకని? న్యాయాధిపతిగా రాబోతున్నాడు గనక, ఇక తీర్పు మాత్రమే ఉంది గనక ఇప్పుడు చాలా జాగ్రత్తగా మనందరం కూడా ఆలోచన చేసుకొని దేవునిలో బలమైన బిడ్డలుగా ముందుకు సాగినట్లయితే రెండవ రాకడగా రాబోతున్నాడు. మనందరం కూడా బుద్ధిగల కన్యకల వలె సిద్ధపడుతున్నట్లయితే ఆయన రాజ్యానికి మనం తీసుకుని వెళ్ళి నిత్యరాజ్య వారసులుగా ఉంచుతాడు. ఎక్కడో ఉందని అనుకోవద్దు. దేశ పరలోక రాజ్యం అంటే పైన ఉందేమో అనుకుంటున్నారా? అమ్మ పైన ఉంది అనుకుంటున్నారా? అంత శూన్యమే కదా, తెలుసు కదా. మళ్ళా ఎక్కడే ఏర్పాటు చేస్తాడానికి ఇక్కడే. కాబట్టి మనందరం కూడా గ్రహించుకొని మరి ఇదంతా కూడా కొట్టివేయబడుతుంది, నాశనం అయిపోతుంది. మళ్ళా తిరిగి నూతనంగా రాజ్యాన్ని దేవుడు ఏర్పాటు చేయబోతున్నాడు. ఆ రాజ్యంలో నువ్వు ఉన్నావో లేదో ఒక్కసారి ఆలోచన చేసుకున్నట్లయితే ఇప్పుడే నీ హృదయము ఖచ్చితంగా కన్నీరు కారుస్తూ దేవుని మార్గంలో నడవటానికి సిద్ధపడుతుండాలి. అట్టి కృప మీకును మీ కుటుంబాలకును సదాకాలము దేవుడు తోడై. ఆమేన్. చేస్తున్నారు. కానీ యెషయా ప్రవక్త నాడు అహాజుకు తెలియజేసిన సందర్భమే. కానీ అహాజు ఉన్నాడా? అహాజు పరిపాలించాడా? మరి కన్యక గర్భాన పుట్టాడా? కాదు కదా. మరొక రాజు ఎవరు కూడా కన్యక గర్భాన పుట్టిన వారు లేరు కదా. అంటే ఎవరి గురించి యెషయా ప్రవక్త ప్రవచించింది అనగా యేసుక్రీస్తు వారి గురించి అని ఈరోజు మేమందరం కూడా ఆయా లేఖన భాగాలు తెలుసుకొని ఇదిగో తన దూత ద్వారా తెలియజేసిన సందర్భాన్ని మాకు గుర్తు చేస్తున్నారు. ఎందుకనగా ఇమ్మానుయేలు మరి ఆ రక్షకుడు పుట్టబోతున్నాడు, అతనే మనకు తోడు అని నాయన ఆ లేఖన భాగంలో సెలవిచ్చిన ఆ గొప్ప విధానం ద్వారా యేసుక్రీస్తు వారు జన్మించిన సందర్భాన్ని మేమందరం కూడా తెలియజేసుకున్నాం. అది ఎప్పుడు ప్రవచించింది? అయా యెషయా ప్రవక్త ద్వారా ఏడు వందల సంవత్సరాల ముందుగానే ఆ ప్రవచించిన లేఖన భాగము తిరిగి మన క్షేమకరంగా గృహాలు నడిపించండి. మరి ముఖ్యంగా ఈ సమయంలో చదువుకునే బిడ్డలు, చిన్న బిడ్డలు వాహనాల మీద వెళ్తున్నారు, యవనస్తులు కాలేజీలు వెళ్తున్నారు. హాస్టల్లో ఉన్న బిడ్డల విషయంలో కూడా ప్రార్థన చేస్తున్నాం. హాస్టల్ కూడా మీ దేవదూతల కంచెగా ఉంచమని, బిడ్డల ప్రయాణాల్లో ప్రయాణాలు తోడుగా ఉండి క్షేమకరంగా నడిపించమని వేడుకుని ప్రార్థన చేస్తున్నాం. అలాగే మా దేశ నాయకులు అయ్యా ప్రజల క్షేమాలు కోరుతూ చేసే ఉద్యోగస్తులుగా ప్రతి ఒక్కరిని దీవించి బలపరిచి ఆయా ప్రజల క్షేమాలు కోరుతూ వారు చేసే ఆ యొక్క రాజకీయ విధానంలో కానీ, ఆయా నాయక పరిపాలన విధానంలో కానీ, ఆయా యువత ఉద్యోగస్తులందరూ కూడా మీకు మీ చిత్తానుసారంగా చేస్తే తిరిగి నాయన ప్రతిఫలం పొందుకునే బాధ్యత వారికి దక్కుతుంది. అటు కృప వారికి దయచేయండి. ఈ రీతిగా మా సంఘము, మా గ్రామము, మా దేశము, ఆయా రాష్ట్రము, ప్రపంచమంతా కూడా ఈ విధంగా శాంతి సమాధానాలతో ఆయా మానవ రాజ్యమే దేవుని రాజ్యమై ఉండగా ప్రతి ఒక్కరు కూడా ఆ రీతిలో ఆయా సమాధానంగా ముందుకు సాగడానికి మీ కృప దయచేయమని, అలాగే మరొకసారి మా సంఘాన్ని, డెలిగేట్ గారిని, సంఘ పెద్దలను, కుల పెద్దలను, బీసీసీ వారిని, సలవాదిని దీవించి సంఘాన్ని ఇక్కడ బలోపేతంగా నడిపించే విధానములో నీ కృపా బాహుళ్యాన్ని వారిపై కుమ్మరించి ఆయా మా సంఘంలో ఎలాంటి శోధన రానియకుండా ఐకమత్యంతో నడిపించే బాధ్యత దయచేయమని, సంఘం చుట్టూ చుట్టూ కూడా మీ దేవదూత కంచెగా ఉంచమని అయ్యా మరి ముఖ్యంగా ఈ రోజు పలహారం తీసుకొచ్చిన ఇద్దరు కుటుంబాల బట్టి మేము ప్రార్థన చేస్తున్నాము. అయ్యా తండ్రి నాయన పోకూరి ఆనందరావు గారు, సునీత గారు అయ్యా వారి కుటుంబం ద్వారా మేడిద చిన్నస్వామయ్య గారు, అన్నపూర్ణమ్మ గారు ఆ ఇద్దరు బట్టి కూడా అలాగనే పలహారముగా పోకూరి సోమయ్య గారు, విజయరాణి గారి కుటుంబం నుంచి కూడా పలహారం తెచ్చి ఉండగా వారిని వారి కుటుంబాలని అయా దీవించి ఆశీర్వదించి బలపరచమని, ఏ విధమైన శోధన వారికి రానియకుండా మంచి ఆరోగ్యకరమైన జీవితంతో, మంచి ఆయుష్తో ఇంకను వారి కుటుంబాల్లో అద్భుత కార్యాలతో నడిపించే బాధ్యత దయచేయమని, ఇంకను వారి గృహాల చుట్టూ బిడ్డల చుట్టూ కూడా మీ దేవదూతల కంచెగా ఉంచమని నీ కుమారుడు మా ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా వేడుకొంచున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్. పరలోకమందున మా తండ్రి,
నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్లు భూమి అందు నెరవేరును గాక. మనదిన ఆహారం నేడు మాకు దయచేయండి. మడల అపరాధం చేసిన వారిని మేము క్షమించని ప్రకారం శోధనలో తేక దుష్టుని తప్పించుము.
అపరాధములను క్షమించుము,
రాజ్యమును శక్తియు మహిమయు నిరంతరము నీవై ఉన్నావు తండ్రి.
ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు ప్రేమ, మన తండ్రి అయిన దేవుని కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము అయ్యో తండ్రి క్యారల్స్గా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము తొమ్మిదవ రోజులకు ప్రవేశింపచేసి బిడ్డలంతో దీవెనకరంగా చిన్న బిడ్డలు, యూత్ వారు, పురుషులు, స్త్రీలు నాయనంతో చక్కగా అయా మీ యొక్క నామాన్ని ప్రకటించి ఈరోజు వాక్యం ద్వారా బలపరుచుకున్న ఈ బిడ్డలకును, రాని వారికి, సంఘానికి, గ్రామానికి, రాష్ట్రానికి, దేశానికి, ప్రపంచంలో ప్రతి బిడ్డలకును సదాకాలము తోడైండును గాక. ఆమేన్.
పాపమెల్లను పరిహరింపను పరమరక్షకుడవతరించెను.
దాపు చేరిన వారికిడు కడు భాగ్యము, మోక్ష రాజ్యము. దాపు చేరిన వారికిడు కడు భాగ్యము, మోక్ష రాజ్యము. చింతలేదిక యేసు పుట్టె వింతగను బేత్లెహేమందున. చెంత చేరను రండి సర్వజనాంగమా, సంతసమందువా. ఆమేన్. Happy happy Christmas.
Merry Merry Christmas.
Happy happy Christmas.
Merry Merry Christmas.
Happy happy Christmas.
Merry Merry Christmas.
చాలా హై.
అచ్చా హై.
చాలా హై.
అచ్చా హై.
చాలా హై.
అచ్చా హై.
శ్రీ యెహోవా దేవునికి, ప్రభువైన యేసుక్రీస్తుకు, మరియమ్మ కుమారునికి.
జై. జై. జై.